Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాను. గైస్, ఈ వీడియోలో ఏంటంటే మనం R R B technician grade three exam వస్తుంది కదా, సో పంతొమ్మిదో తారీఖు నుంచి స్టార్ట్ అవుతున్నాయి, పంతొమ్మిది డిసెంబర్ నుంచి. సో కొన్ని ఇంపార్టెంట్ topics ఉన్నాయి, తప్పకుండా ఒకసారి రివిజన్ చేసుకొని వెళ్ళండి, ఓకేనా? ఇవి తప్పకుండా ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసి బుక్స్ బుక్స్ ఉంటే బుక్స్లో చూసి తప్పకుండా ఒకసారి రివిజన్ చేసుకోండి. అలా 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 చదువుకుంటూ వెళ్ళండి అనమాట, ఓకేనా? సో ఎందుకంటే ఈ ఇంపార్టెంట్ కొన్ని topics మీకు సైన్స్లో కానీ రిపీటెడ్గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట, ఓకేనా? ఇంకో విషయం అడుగుతున్నారు అన్న, R R B C B R R B L P C B T exam లానే, సిబిటి వన్ exam లానే technician exam ఉంటుందా అంటే, చూడండి, ఆర్ఆర్బి ఏఎల్పిది వచ్చేసి మీకు సెవెంటీ ఫైవ్ మార్క్స్కి క్వశ్చన్ పేపర్ అయింది. బట్ technician grade three వచ్చేసి హండ్రెడ్ మార్క్స్కి అవుతుంది. అండ్ pattern చూసుకున్నట్లయితే కనుక చూడండి గైస్, ఈ ఏఎల్పి సిబిటి వన్ ఏంటంటే జస్ట్ క్వాలిఫై అవడం కోసం exam పెడతారు కాబట్టి ఈ క్వశ్చన్స్ అనేవి నార్మల్గా ఉంటాయి అన్నమాట, ఓకేనా? అర్థమవుతుందా మీకు? నార్మల్గా సింపుల్గా ఉంటాయి. బట్ ఈ technician three questions paper విషయానికి వస్తే కనుక అర్థమవ్వాలి, అర్థమయ్యేలా చెప్పాలి అంటే ఫస్ట్ టైం ఎవరైతే exam రాయడానికి వెళ్తున్నారో వాళ్ళకి చుక్కలు కనబడతాయి, <laughs> ఓకేనా? సో అంత అంతలా ఉంటుందన్నమాట. అరే బాబు ఇదేంట్రా, ఎక్కడి నుంచి వచ్చిందిరా ఈ క్వశ్చన్ అని అనుకుంటారు, అలా అనిపిస్తుంది. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి, లైక్ లాస్ట్ టైం exam రాసిన వాళ్ళకి మళ్ళీ exam ఈసారి రాస్తే కనుక కొంచెం పర్లేదు, వాళ్ళకి మోడరేట్గానే అనిపిస్తుంది, ఓకేనా? బట్ ఫస్ట్ టైం ఎవరైతే exam రాయడానికి వెళ్తున్నారో వాళ్ళకి మాత్రం చుక్కలు కనబడతాయి, ఓకేనా? మీరు కొంచెం భయపడకుండా అటెంప్ట్ చేయండి, ఓకేనా? అటెంప్ట్ చేయండి. ఒక టార్గెట్, మీరంటూ ఒక టార్గెట్ పెట్టుకునే ఉంటారు కదా, ఆ టార్గెట్ తప్పకుండా మీరు రీచ్ అవ్వండి, ఓకేనా? సో exam కి ముందు ఇప్పుడు జస్ట్ ఒక వారం రోజులు ఉంది, ఏం చదువుతారు చెప్పండి, ఓకేనా? సపరేట్గా చదవాల్సిన అవసరం, వేరే సబ్జెక్ట్స్ ఏమి చదవాల్సిన అవసరం లేదు. కాకపోతే కొంచెం రివిజన్ చేసుకోండి, మీరు ఏం చదివారో అది ఒక్కసారి రివిజన్ చేసుకోండి, మాక్ టెస్టులు రాస్తూ ఉండండి, ఓకేనా? సో తప్పకుండా exam అనేది మీది క్లియర్ అవుతుంది. సో ఓకే గైస్, ఇప్పుడు మనం వెళ్ళిపోదాం. రిపీటెడ్గా అడిగే కొన్ని క్వశ్చన్స్, కొన్ని topics ఉన్నాయి, అవి నేను మీకు చెబుతాను, తప్పకుండా ఒకసారి రివిజన్ చేసుకుని వెళ్ళండి గైస్. ఇస్రో నుంచి, నాసా నుంచి క్వశ్చన్స్ అయితే అడుగుతాడు, ఓకేనా? తప్పకుండా మీరు చూసుకుని వెళ్ళండి. అలాగే gases, hydrogen, nitrogen, oxygen, carbon dioxide, carbon monoxide, helium, argon, ఇలా కొన్ని గ్యాసెస్ ఉన్నాయి కదా, వాటి గురించి తప్పకుండా క్వశ్చన్స్ వస్తాయి, తప్పకుండా గ్యాసెస్ గురించి మీరు చూసుకొని వెళ్ళండి. అలాగే అటామిక్ నంబర్స్ గురించి తప్పకుండా మీరు చూసుకొని వెళ్ళండి గైస్, ఓకేనా? అలాగే హ్యూమన్ బాడీ పార్ట్స్, ఓకేనా? హార్ట్కి సంబంధించి, బ్రెయిన్కి సంబంధించి, కిడ్నీకి సంబంధించి, ఐకి సంబంధించి, ఇలా హ్యూమన్ బాడీ ఎన్ని ఉన్నాయో, ఓకేనా, వాటన్నిటి గురించి కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతాడు అనమాట. హ్యూమన్ బాడీకి సంబంధించి ఒక క్వశ్చన్ తప్పకుండా కొన్ని క్వశ్చన్స్ అయితే మీకు కనిపిస్తాయి. సో హ్యూమన్ బాడీకి సంబంధించి క్వశ్చన్స్ ఒకటి మిస్ అవ్వకుండా పూర్తిగా బాగా చదవండి.
ఓకేనా. అలాగే విటమిన్స్ గురించి అడుగుతాడు గైస్ తప్పకుండా, ఓకేనా. Vitamins A, B, C, D, vitamin K, ఓకేనా. వీటి గురించి vitamin B, vitamin B twelve వీటి గురించి తప్పకుండా అడుగుతాడు క్వశ్చన్స్, ఓకేనా. విటమిన్స్ గురించి మీరు చూసుకొని వెళ్ళండి. ఈ ఏబిసిడి ఖచ్చితంగా చూసుకొని వెళ్ళండి విటమిన్స్, ఓకేనా. ఇవి తప్పకుండా రివిజన్ చేసుకుని వెళ్ళండి. అలాగే copper, iron, gold, silver, mercury, zinc ఇలా మెటల్స్ ఉంటాయి గైస్, ఓకేనా. ఈ మెటల్స్లో కొన్ని ఇంపార్టెంట్ మెటల్స్ లైక్ కాపర్ కానివ్వండి, గోల్డ్ కానివ్వండి, ఐరన్ కానివ్వండి, సిల్వర్ కానివ్వండి, మెర్క్యూరీ కానివ్వండి, జింక్ కానివ్వండి, ఇలా వీటి గురించి తప్పకుండా ఒక క్వశ్చన్ అయితే ఉంటుంది. తప్పకుండా మెటల్స్ గురించి రివిజన్ చేసుకొని వెళ్ళండి. అలాగే లిక్విడ్ రూపంలో ఏంటి అవైలబుల్గా ఉన్న కొన్ని మెటల్స్ ఉన్నాయి, వాటి గురించి తప్పకుండా అడుగుతాడు, ఓకేనా. మీరు చూసుకొని వెళ్ళండి. అలాగే కొన్ని ఇంపార్టెంట్ నాన్ మెటల్స్ కూడా చూసుకొని వెళ్ళండి. లైక్ ఎక్కువగా ఏంటంటారు ఎక్కువగా ఉపయోగపడే కొన్ని నాన్ మెటల్స్ ఉంటాయి కదా, వాటి గురించి తప్పకుండా చదువుకొని వెళ్ళండి. అలాగే బ్లడ్ గ్రూప్స్ గురించి తప్పకుండా చదువుకొని వెళ్ళండి, క్వశ్చన్స్ అయితే అడుగుతాడు, ఓకేనా. ఏ బి, ఏబి అలాగే ఓ, ఓకేనా. ఈ వీటి గురించి తప్పకుండా ఈ బ్లడ్ గ్రూప్స్ గురించి చదువుకొని వెళ్ళండి, ఇక్కడ నుంచి క్వశ్చన్స్ అయితే వస్తాయి. అలాగే కెమికల్ ఫార్ములాస్ నుంచి ఖచ్చితంగా క్వశ్చన్స్ వస్తాయి, తప్పకుండా exam కి వెళ్ళే ముందు రివిజన్ చేసుకొని వెళ్ళండి గైస్. అలాగే ఎస్ఐ యూనిట్స్ గురించి తప్ప ఒక క్వశ్చన్ కన్ఫర్మ్గా మీకు వస్తుంది. సో ఎన్ని ఎస్ఐ యూనిట్స్ ఉన్నాయో తప్పకుండా అన్ని ఎస్ఐ యూనిట్స్ ఒకసారి రివిజన్ చేసుకొని వెళ్ళండి మీరు. అలాగే పిహెచ్ వాల్యూస్ గురించి అడుగుతాడు గైస్, తప్పకుండా మీరు పిహెచ్ వాల్యూస్ ఎన్ని ఉన్నాయో వాటి గురించి తప్పకుండా ఒకసారి చూసుకొని వెళ్ళండి. ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పే topics మీకు గూగుల్లోనే దొరికిపోతాయి, వేరేగా బుక్ మళ్ళీ తిరిగేయాల్సిన అవసరం లేదు. బుక్ గూగుల్ గూగుల్ ఓపెన్ చేయండి, పిహెచ్ వాల్యూస్ అని కొట్టండి, అన్ని లైన్గా పిహెచ్ వాల్యూస్ వచ్చేస్తాయి. అలాగే ఎస్ఐ యూనిట్స్ అని కొట్టండి, ఎస్ఐ యూనిట్స్ వచ్చేస్తాయి. కెమికల్ ఫార్ములాస్ అని కొట్టండి, కెమికల్ ఫార్ములాస్ అన్ని వచ్చేస్తాయి. బ్లడ్ గ్రూప్స్ గురించి కొట్టండి, గ్రూప్స్ ఎన్ని ఉన్నాయి వాటి డీటెయిల్స్ అన్ని వచ్చేస్తాయి. సో గూగుల్ సహాయం అనేది ఈ లాస్ట్ సెవెన్ డేస్లో మీరు తీసుకొని చదవండి, ఓకేనా, ప్రిపరేషన్ అనేది. అలాగే బేసిక్ ఎలక్ట్రిసిటీకి సంబంధించి కొన్ని న్యూమెరిక న్యూమెరికల్ క్వశ్చన్స్ అడుగుతాడు గైస్ సైన్స్లో తప్పకుండా, ఎందుకంటే సైన్స్ నుంచి నలభై ప్రశ్నలు వస్తాయి కాబట్టి అందులో మిక్స్ న్యూమెరికల్ క్వశ్చన్స్ కూడా ఉంటాయన్నమాట, ఓకేనా. అలాగే సూర్యగ్రహణం చంద్రగ్రహణం గురించి అడుగుతాడు. ఇదేంటన్నా సూర్యగ్రహణం చంద్రగ్రహణం ఏంటి అని అడుగుతాడు, ఓకేనా. సూర్యగ్రహణం ఎలా ఏర్పడుతుంది, చంద్రగ్రహణం ఎలా ఏర్పడుతుంది అని అడుగుతాడు. అలాగే ప్లానెట్స్ గురించి అడుగుతాడు గైస్, తప్పకుండా ప్లానెట్స్ మీరు చూసుకుని వెళ్ళండి. ఇదేంటి ఐదో క్లాస్లో చిన్న పిల్లలకి అడిగినా చెప్పేస్తారు కదా అంటే అడుగుతాడు, కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది ఆ క్వశ్చన్, మీరు చదివే ఉంటారు కానీ అర్థమవదు, బట్ ప్లానెట్స్ నుంచి క్వశ్చన్స్ అయితే వస్తాయి. అలాగే ఈ హాస్పిటల్స్ హాస్పిటల్కి వెళ్తాం కదా, అక్కడ ఎక్విప్మెంట్స్ ఉంటాయి. లైక్ ఈసీజీ కానివ్వండి, ఈఈజీ కానివ్వండి, సిటీ స్కాన్ కానివ్వండి, అలాగే పేస్ మేకర్ కానివ్వండి, వీటి గురించి అడుగుతాడు. ఈసీజీ దేనికి, ఓకేనా, మన హార్ట్కి సంబంధించి. అలాగే ఈఈజీ ఏంటి, బ్రెయిన్కి సంబంధించి. అలాగే సిటీ స్కాన్ ఏంటి, ఫుల్ బాడీకి సంబంధించి. అలాగే పేస్ మేకర్ హార్ట్కి సంబంధించి, ఇలా అన్నమాట. ఓకేనా, సో వీటి గురించి తప్పకుండా చదువుకుని వెళ్ళండి. అలాగే ఎనర్జీ ట్రాన్స్ఫర్ మషిన్స్ ఉంటాయండి, లైక్ జనరేటర్ కానివ్వండి. జనరేటర్ ఏంటి, మెకానికల్ ఎనర్జీని ఎలక్ట్రికల్ ఎనర్జీలో కన్వర్ట్ చేస్తుంది. జనరేటర్ గురించి అడుగుతాడు అలా అన్నమాట. మోటార్ మోటార్ ఏం చేస్తుంది, ఎలక్ట్రికల్ ఎనర్జీని మెకానికల్ ఎనర్జీగా కన్వర్ట్ చేస్తుంది. సో అలా కొన్ని ఉంటాయి మషిన్స్, వాటి గురించి అడుగుతాడు. మోటార్ కానివ్వండి, బ్యాటరీ కానివ్వండి, వీటి గురించి అడుగుతాడు అనమాట. ఎనర్జీ ట్రాన్స్ఫర్ చేసే ఎక్విప్మెంట్స్ అలాగే మషిన్స్ గురించి అడుగుతాడు. అలాగే యాసిడ్స్ గురించి అడుగుతాడు గైస్, తప్పకుండా మీరు యాసిడ్స్ చూసుకొని వెళ్ళండి, గూగుల్లో చూసుకొని వెళ్ళండి. అలాగే సౌండ్ అండ్ వేవ్కి సంబంధించి ప్రశ్నలు ఉంటాయి తప్పకుండా. సౌండ్ డెసిబల్ వీటి గురించి, వేవ్ వేవ్ గురించి, వీటి గురించి తప్పకుండా క్వశ్చన్స్ అడుగుతారు. అలాగే కంప్యూటర్స్ కంప్యూటర్కి సంబంధించి తప్పకుండా రెండు ఒక ఒకటి రెండు క్వశ్చన్స్ ప్రతి షిఫ్ట్లో ఉంటాయి గైస్. ఏంటంటే సిపియు కానివ్వండి, హెచ్టిటిపి కానివ్వండి, హెచ్టిఎంఎల్ కానివ్వండి, డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ కానివ్వండి, డాస్ కానివ్వండి, ఆ ర్యామ్ కానివ్వండి, రోమ్ కానివ్వండి, ఎంబీ అంటే ఏంటి, జీబీ అంటే ఏంటి, one kilo by one megabyte equal ఎంత, ఇలా అడుగుతాడు. ల్యాన్కి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ అయితే కంప్యూటర్ నుంచి తప్పకుండా అడుగుతాడు, మీరు రివిజన్ చేసుకుని వెళ్ళండి. అలాగే మోటార్, జనరేటర్, ఆల్టర్నేటర్ గురించి క్వశ్చన్స్ అడుగుతాడు, తప్పకుండా ఒకసారి చూసుకొని వెళ్ళండి. ట్రాన్స్ఫార్మర్ గురించి అడుగుతాడు, బ్యాటరీ గురించి అడుగుతాడు, రిలేస్ గురించి అడుగుతాడు, తప్పకుండా మీరు చూసుకొని వెళ్ళండి. ఓకేనా. అలాగే అమీటర్, వోల్ట్ మీటర్ వీటి గురించి అడుగుతాడు. ఎందుకంటే ఇవన్నీ ఏటైతే motor, generator, alternator, transformer, battery ఇవన్నీ రైల్వేలే వాడే వస్తువులు కదా, సో తప్పకుండా వీటి గురించి ఒక క్వశ్చన్ అయితే అడుగుతాడు అన్నమాట. ఓకేనా, అది నేను అందుకే చెప్తున్నాను. ఓకే, అలాగే మనిషికి వచ్చే జబ్బులు, రోగాలు ఉంటాయి కదా, I mean kidney దేనివల్ల ఎఫెక్ట్ అవుతుంది, అలాగే మధుమేహం రోగం అంటాం కదా, షుగర్ అంటాము, దేనికి దేనివల్ల వస్తుంది, ఇలా కొన్ని హ్యూమన్ మన మనిషికి సంబంధించిన రోగాల గురించి అడుగుతాడు, తప్పకుండా చూసుకుని వెళ్ళండి. అలాగే లెన్స్, మిర్రర్ గురించి అడుగుతాడు, అలాగే న్యూట్రాన్, ప్రోటాన్, ఎలక్ట్రాన్ గురించి అడుగుతాడు. ఓకేనా. అలాగే యుద్ధ విమానాల గురించి సైన్స్ అండ్ టెక్నాలజీ కింద వచ్చేస్తుంది ఈ క్వశ్చన్, యుద్ధ విమానాల గురించి సంబంధించి గురించి కూడా అడుగుతాడు అన్నమాట. సో ఇవి నేను చెప్ కొన్ని ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ రిపీటెడ్గా అడిగే technician ఎగ్జామ్స్లో రిపీటెడ్గా అడిగే కొన్ని topics తప్పకుండా గూగుల్ చేసి వెళ్ళండి. ఈ వారం రోజుల్లో మీరు సపరేట్గా పెద్ద పెద్ద బుక్స్ చదవాల్సిన అవసరం లేదు, సింపుల్గా మీరు చదివింది రివిజన్ చేసుకోండి. అలాగే నేను చెప్పింది ఒక్కసారి తప్పకుండా గూగుల్ చేసి వెళ్ళండి, ఇక్కడ నుంచి మీకు క్వశ్చన్స్ అయితే తప్పకుండా కనిపిస్తాయి. ఓకేనా. ఓకే గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను, అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.